bhakthi tv koti deepotsavam 13వ రోజు కోటి దీపోత్సవ వేదికపై అపూర్వ ఘట్టం. భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ముచే కార్తీక దీపారాధన. సర్వ శుభదాయకం. భక్తులచే స్వయంగా నృసింహ విగ్రహాలకు రక్షా కంకణ పూజ. వీక్షించిన జన్మధన్యం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణోత్సవం. శేషవాహనంపై యాదగిరీశుని వైభవం. భక్తుల మనోభీష్టాలు నెరవేర్చే పూరి జగన్నాథ హారతి. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధానార్చకులు శ్రీ సిఎస్ రంగరాజన్ ప్రవచనామృతం. కోటి దీపాల వెలుగులు, సప్తహారతుల కాంతులు, మహాదేవునికి మహానీరాజనాలు. నేటి సాయంత్రం 5:30 వేదిక ఎన్టీఆర్ స్టేడియం, హైదరాబాద్. అందరూ ఆహ్వానితులే. రండి, తరలిరండి.